స్వాతంత్ర్యం కావాలని నినాదాలు చేస్తున్న వీళ్లను చూసి పాకిస్తాన్ సరిహద్దులోనో ఆక్రమిత కాశ్మీర్లోనో అనుకుంటున్నారా వీళ్ళ నాయకుడు ఏ యాసిన్ మాలికో ఉమర్ ఫారూఖో అనిపిస్తుందా మీరే చూడండి आने वाले को मैं पहना देता हूँ पना देता हूँ बोल के अरे सोचो उधर से इधर आने वाले नहीं इधर से उधर नहीं जाने के ऐसा देखो पहले हारा तो हिंदुस्तान की हालत तो ऐसे बंगे उधर से इधर आने का नहीं है थोड़ा बांग्लादेश समझो अफगानिस्तान समझो पाकिस्तान समझो उधर से आने की बात नहीं ప్రపంచమంతా భారతదేశాన్ని కీర్తిస్తుంటే మనల్ని మనమే కించపరుచుకునే ఇలాంటి వాళ్ళ నుంచి మన దేశాన్ని ఎవరు రక్షించాలి ధర్మో రక్షతి రక్షిత